నమస్తే, welcome to aadhan. నమస్తే జ్యోత్స్న గారు.
నమస్తే అండి.
జ్యోత్స్న గారు, నేను కూడా చాలా సర్వేలు మాకు అనేక సర్వే సంస్థలు ఇచ్చినవి మేము మా ఆదాన్లో కూడా టెలికాస్ట్ చేయడం జరిగింది. సో నాకున్నటువంటి అవగాహన మేరకు ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వస్తుందనేటటువంటి భావన అన్నీ వ్యక్తం చేశారు. కానీ ఎందుకో వరుసగా పదే పదే Times Now ETG మాత్రం అసలు మీకు ఏమాత్రం అవకాశం లేదని చెప్తున్నా. పోనీ లేకపోతే లేకపోతే అని చెప్పొచ్చు, కానీ వాళ్ళు ఇచ్చేటటువంటి నంబర్లు కూడా చాలా దారుణంగా ఉన్నాయి. మరి ఇప్పుడు ఎందుకో మీ మీద కొంచెం దయదలిచారను. నిన్న మొన్నటి వరకు ఇచ్చిన వాటిలో 25కి 24, 25 గంప కొత్తగా వైసీపీకి ఇచ్చినా ఇప్పుడు ఎందుకో దయదలిచి ఒక 1, ఒక 2 లేదా 4 సీట్ల వరకు మీ కూటమి గెలుస్తుంది, అందుట్లో కూడా మీ ఇద్దరే, మళ్ళీ BJP కూడా ఛాన్స్ లేదని చెప్పేసి కొంత స్వరం మార్చి ఇచ్చిన పరిస్థితి నేను చూశాను. ఏంటంటారు?
అసలు మీరు ఒక విషయం గమనించాలి, కూటమిలో మేము ఇద్దరమే ఉన్నామా? కాదు కదా, BJP ఉంది కదా.
అవును.
మరి BJPని సెపరేట్గా ఎలా పెడతారు వాళ్ళు? Simple logic. అంటే కూటమిలో భాగంగానే మేము ముగ్గురం కలిపి పోటీ చేస్తున్నాం. మేము కొన్ని స్థానాలు, వాళ్ళు కొన్ని స్థానాలు, BJP కొన్ని స్థానాలు, అలాగదా పోటీ చేసేది. సో ఆటోమేటిక్గా మీరు ఏం చెప్పాలి? TDP plus Janasena plus BJP, that should be your number. Whether it is 3 or 4 or 10 or 12 or 20 or 25, that should be your number.
అవును.
మీరు ఆ నంబర్ని తీసుకురాకుండా, అంటే నిన్నే అనుకుంటా అండి చూశాను, తెలంగాణకి సంబంధించి కూడా వాళ్ళు సర్వే ఇచ్చారట.
అవును.
అందులోట ఈ ఎంఐఎం వాళ్ళకి 0 to 2 seats అని ఇచ్చారట ఏఐఎంఐఎం వాళ్ళకి. అదేంటి అని అందరూ అనుకున్నారు, ఎందుకంటే వాళ్ళు కంటెస్ట్ చేసేదే ఒక్క సీటు. సో 0 to 2 అని ఏ రకంగా ఇచ్చారు, ఎట్లా ఇచ్చారు అనేటువంటి తెలియదు కదా అని అనుకున్నాం.
అవును.
So
Hyderabad parliament seat ఒకటే కంటెస్ట్ చేస్తారు.
ఎస్ సో డెఫినెట్గా things like that show the authenticity of the survey. నిజంగా కూడా ఆ సర్వేకి అథెంటిసిటీ ఉందా లేదా, డెమోగ్రాఫికల్గా వాళ్ళు ఏ రకమైనటువంటి శాంపిలింగ్ తీసుకుంటున్నారు, ఏ రకమైనటువంటి శాంపుల్ సైజ్ తీసుకుంటున్నారు, దానికి అథెంటిసిటీ ఏంటి, అంతే సింపుల్, ఇంతకు మించి ఏం లేదు.
అవును.
ఇప్పుడు మీరు ఇన్ని సర్వేలు తీసుకున్నారు, కొన్ని నిజంగా కూడా చాలా గుడ్ నెంబర్స్ ఇచ్చాయి, కొన్ని ప్రాబబ్లీ కొన్ని తక్కువ నెంబర్స్ ఇచ్చి ఉండొచ్చు గాక, వాళ్ళ వాళ్ళ సర్వే ఏ రకంగా చేశారు అనేటువంటి దాని ప్రకారంగా వాళ్ళు ఇచ్చి ఉండొచ్చు గాక.
అవును. అవును.
కానీ ఇప్పుడు మా పార్టీకి కూడా మాకు ఇంటర్నల్ సర్వేస్ ఉంటాయి కదండి.
ఖచ్చితంగా.
సో డెఫినెట్గా we are standing on a very good pace, very good pace అంటే very good pace. As on date మా target 160 plus, as on date we are standing at 140 plus.
yes.
So అది మా కూటమి ప్రకారంగా మేము చేసుకున్నటువంటి ఇంటర్నల్ సర్వేస్లో మాకు వచ్చినటువంటి ఒక లెక్క. సో మీరు అన్నట్టుగా Times Now వాళ్ళు ఇలా ఎందుకు ఇస్తున్నారు, ఇలా ఎందుకు ఇస్తున్నారు అని అంటే లోగుట్టు పెరుమాళ్ళ గారు సార్, మాకేం తెలుసు.
ఏదో 8 కోట్ల రూపాయలతో పూజ చేశాడు, 25 కోట్ల రూపాయలతో పూజ చేశాడు. ఆ ఈటీజీ కంపెనీ కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తులదే.
నేను అందుకని లోగుట్టు పెరుమాళ్ళ ఎరుక అన్న.
అంటే ఈ ఆరోపణలు గతంలో కూడా వచ్చాయి కదా.
సో అందులో ఫ్యాక్ట్ కూడా ఉంది కదా. ఈటీజీ సంస్థకు సంబంధించినటువంటి లిస్ట్ తీస్తే, మనం డైరెక్టర్ లిస్ట్ కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి లిస్ట్ తీస్తే there is a relation between them and Vijayasai Reddy, తెలిసిందే కదా ఇది. సో మేమే నేను అగైన్ నేను I'm not ఏమంటారంటే వాళ్ళ సర్వేని నేను విమర్శించను, అది వాళ్ళ నంబరు.
Let them give their numbers.
అంటే మీరు చాలా చాలా సందర్భాల్లో వాళ్ళు పెట్టేటటువంటి డిబేట్స్‌లో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు కదా!
కాకపోతే డెఫినెట్గా నేను I'm the, అంటే నేను ఇక్కడ ఉన్నది ఎందుకంటే పార్టీ వాయిస్ ఇవ్వడానికి.
హ్మ్.
సో వాళ్ళు ఏదో ఎక్కడన్నా ఏ ఇన్ఫ్లుయెన్స్లన్నా వచ్చి వాళ్ళు ఏదన్నా సర్వేలు ఇస్తే దానికి నేను ఎట్లా బాధ్యురాలను అవుతాను, నా పార్టీ ఎలా బాధ్యురాలు అవుతుంది?
అవును.
కానీ నా పార్టీ ఖచ్చితంగా మా వాయిస్ అయితే వినిపించాలి కదా, వినిపిస్తాం.
కానీ అవును. అవును.
ఇప్పుడు టైమ్స్ నౌకి సంబంధించి కనుక మనం మాట్లాడుకుంటే నిజంగా కూడా కొన్ని సర్వేస్ ఇచ్చినప్పుడు there should be, నేను ఇందాక అన్నట్టుగా కొంత అథెంటిసిటీ కూడా ఉండాలి అండ్ నమ్మశక్యంగా ఉండాలి.
హ్మ్.
25కి 24, 25 వచ్చేస్తాయని చెప్పి చెప్తా ఉంటే గ్రౌండ్ లెవెల్లో కనీసం కంటెస్ట్ చేయడానికి ఎంపీ క్యాండిడేట్ లేక ఇచ్చినోడేమో పారిపోతా ఉంటే 25కి 24 వస్తాయి, 25 వస్తాయి అని వాళ్ళు చెప్తున్నారంటే పక్కున్న నవ్వకు ఏమందాం చెప్పండి.
హ్మ్.
బట్ అగైన్ ఒక మీడియా సంస్థ అది ఇచ్చింది కాబట్టి నేనేం మాట్లాడను దాని గురించి. I'm not gonna comment on that particular house.
హ్మ్. అంటే ఈ రకంగా ఇస్తూ ఉంటే రేపు ఖచ్చితంగా వాస్తవం కాదు అయ్యేటటువంటి అవకాశం లేదనేది అందరికీ తెలుస్తోంది. గ్రౌండ్‌లో మన కళ్ళతో మనం చూసినా, లేదంటే మిగతా సర్వేలు పరిశీలించినా. ఒక పేరున్నటువంటి సంస్థ ఇలా వరుసగా ఇదే రకంగా ఇచ్చుకుంటూ పోతుంటే వాళ్ళ క్రెడిబిలిటీ దెబ్బతిందా? రేపు ఇది తారుమారైన రోజున ఆ సంస్థ నమ్మకం ఎక్కడికి పోద్ది?
నేను మీకు ఒక విషయం చెప్తానండి. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. I think India today వాళ్ళది mood of the nation survey ఒకటి వస్తుంది.
హ్మ్. అవును.
And also we have got other surveys. In జనరల్గా మనం నేషనల్ లెవెల్లో there are only couple of surveys which are అంటే డాట్ టు the point ఉంటాయి అన్నమాట.
అవును.
కొంత ఎర్రర్ అనేటువంటిది కొంచెం ఉన్నా కూడా that is not కంప్లీట్గా ఇచ్చేయడానికి ఉండదు. సో అలా mood of the nation survey ఏదైతే మనం తీసుకున్నాం, స్టార్టింగ్లో నాకు తెలిసి వాళ్ళు మాకు 5 సీట్లు ఇచ్చారండి.
అవును.
స్టార్టింగ్ ఆఫ్ the సర్వీస్లో I think some months or year, almost an year back అనుకుంటా.
అవును. హ్మ్.
వాళ్ళు అప్పటి నుంచి చేసుకుంటూ వస్తే స్లోగా గ్రాఫ్ పెరుగుతోంది, స్లోగా ఇది జరుగుతోంది.
అవును.
And this is our sampling, this is how we have done it.
హ్మ్.
ఈ పారామీటర్స్ మీద మేము సర్వే చేశాము, ఇంతమందిని మేము సర్వే చేశాము అనేటువంటిది వాళ్ళు చెప్తూ వస్తున్నారు.
అవును.
సో మీరు మూడ్ ఆఫ్ the nation సర్వేకి సంబంధించినటువంటి క్రెడిబిలిటీ తీసుకోండి. I think మొన్న రీసెంట్గా జరిగినటువంటి 5 స్టేట్ దీంట్లో కూడా I think ఒక సర్ప్రైజ్ ఏదైతే ఒక స్టేట్లో అందరికీ వచ్చింది ఆ సర్ప్రైజ్, ఆ సర్ప్రైజ్ తప్పించి మిగతా almost all they have given a very perfect survey, మనం అది చెప్పాలి.
అవును. హ్మ్. ఒక ఒక అవును. ఖచ్చితంగా.
సో ఆనెస్ట్గా ఏం జరుగుతుందంటే వాళ్ళ క్రెడిబిలిటీ అనేటువంటిది it stands కరెక్ట్.
హ్మ్.
ఇప్పుడు మీరు అన్నారు వాళ్ళ క్రెడిబిలిటీ పోదా జ్యోత్స్న గారు ఇలా టైమ్స్ నో వాళ్ళు కానీ ఏదైనా ఇది చేస్తే అంటే, సార్ నేను అదే చెప్తాను.
హ్మ్.
మీడియా, ఇప్పుడు మీరు జర్నలిస్ట్ అండి, మీరు నిజంగా కూడా తెలుగుదేశం పార్టీ తప్పు చేసినా మీరు ప్రశ్నించారు, YSRCP తప్పు చేసినా మీరు ప్రశ్నించారు, ఎవరు తప్పు చేసినా మీరు ప్రశ్నిస్తారు, అది మీ జాబ్.
ఖచ్చితంగా.
అది మీ జాబ్. మీరు మీ జాబ్ని కాకుండా, మీకున్నటువంటి ఆ పరిధిని కాకుండా కేవలం ఒక పార్టీకో ఎవరికో మీరు కొమ్ము కాశారనుకోండి, ఏం జరుగుతుంది? మీ క్రెడిబిలిటీ పోతుంది. ఇవాళ రోజున కిషోర్ గారు ఒక వీడియో చేసినా, కిషోర్ గారు ఒక మాట మాట్లాడినా పీపుల్ దాన్ని ఫాలో అవుతారు. ఎందుకు? You have that credibility. So over a period of time మీరు ఆ క్రెడిబిలిటీని బిల్డ్ చేసుకున్నారు. ఏ మీడియా సంస్థ అయినా అదే అంతే. సో ఆ క్రెడిబిలిటీని మనం బిల్డ్ చేసుకోకుండా ప్రలోభాలకో లేకపోతే ఇంకా దేనికో ఇంకా దేనికో డబ్బుకో లేకపోతే ఏదైనా ఇన్ఫ్లుయెన్స్కో కనుక మనం ఇదైపోయి మన క్రెడిబిలిటీని పోగొట్టుకుంటే we have to stay in this industry for long.
అవును. ఖచ్చితంగా. మీరు చెప్పిన టైమ్స్ ఇండియా టుడే కూడా మీరు ఫస్ట్ 5 ఇచ్చింది. ఆ తర్వాత సంవత్సరం సంవత్సరం గ్రాడ్యువల్గా గ్రాఫ్ పెరుగుతూ ఆ తర్వాత 10 వరకు, ఆ తర్వాత 15 వరకు, ఇప్పుడు 17 వరకు వచ్చింది, 17 వరకు వచ్చింది.
Yes, 17. నేనేమంటానంటే అండి, దానికి ఎప్పుడు కూడా ఎర్రర్ ఫ్యాక్టర్ అనేది ఉంటుంది.
అవును.
మేము 24 అంటున్నాం, we are targeting 25. అది అతిశయోక్తి అది ఇదని చాలామంది అన్నా సరే, we know ground లెవెల్లో ఏం జరుగుతుందో మాకు తెలుసు కాబట్టి మేము అంటున్నాం. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, అకార్డింగ్ టు their దీని ప్రకారంగా వాళ్ళు ఇస్తున్నారు. సో నేనేమంటానంటే credibility is what something that is important. ఇవాళ ఆ సంస్థ వాళ్ళ క్రెడిబిలిటీని పోగొట్టుకుంటుందా అంటే నాకు తెలియదు, I'm not gonna comment on that. ఒక సంస్థ గురించి నేను కమెంట్ చెయ్యను. కానీ ఏ సంస్థ అయినా సరే, ఏ సర్వే ఇచ్చినా సరే, there should be some logical thought process behind it.
ఖచ్చితంగా.
ఒక సర్టన్ పాయింట్స్ ఉంటాయండి. Sample of the survey, logistics of the survey, అంటే డెమోగ్రాఫికల్గా ఆ సర్వే మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక చిన్న విషయం చెప్తాను నేను. ఒక సర్వే మనం కండక్ట్ చేసినప్పుడు 30 to 45 years వాళ్ళ నుంచి ఎంతమందిని మనం అడుగుతున్నాం, ఫస్ట్ టైం ఓటర్స్ని ఎంతమందిని తీసుకున్నాం, ముదుసల్ని ఎంతమందిని తీసుకున్నాం, మగవారిని ఎంతమందిని తీసుకున్నాం, ఆడవారిని ఎంతమందిని తీసుకున్నాం, వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసే ఫ్యాక్టర్స్ ఏంటి, వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసే ఫ్యాక్టర్స్ ఏంటి.
తీసుకున్నాం.
సరే, ఎవరు పడితే వాళ్ళు సర్వేలు ఇవ్వడానికి ఎవరు ఏముంది, మీ ఎవరైనా ఇవ్వచ్చు, మీరు నేను కూడా రేపు పొద్దున నాకు ఇన్ని వచ్చేస్తాయని నేను చెప్పొచ్చు, మీరు వచ్చేస్తాయని మీరు చెప్పొచ్చు. That is not called a survey.
ఖచ్చితంగా.
సర్వే అనే దానికి ఒక లీగాలిటీ, ఒక అథెంటిసిటీ, ఒక లాజికల్ రీజనింగ్ ఉండాలండి. నేను ఇందాక చెప్పినట్టుగా డెమోగ్రాఫిక్స్ అని ఎందుకన్నాను నేను, ఏ పాపులేషన్లో ఏ ఏ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అలానే ఇప్పుడు కనుక మనం తీసుకున్నాం అనుకోండి, ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని తీసుకున్నాం అనుకోండి, ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఒకవేళ కనుక మనం సర్వే చేస్తే, ఆ వివిధ కాన్స్టిట్యున్సీస్లో సర్వే చేస్తే, ఇప్పుడు ఒక పర్టిక్యులర్ కాన్స్టిట్యున్సీయే తీసుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ పలాస తీసుకుందాం, అక్కడ ఉన్నటువంటి బర్నింగ్ ఫ్యాక్టర్స్ ఏంటి, దాన్ని తీసుకొని మీరు సర్వే చేస్తే కదా మీకు సర్వే రిపోర్ట్ కరెక్ట్గా వచ్చేది. అంతే తప్పించి గుంటూరులో ఉన్నటువంటి ఇష్యూల్ని తీసుకెళ్ళి మీరు ఉత్తరాంధ్రలో పెడితే రాదు కదా మీకు సర్వే రిపోర్టు, ఇన్ జనరల్గా సర్వే రిపోర్ట్ రాదు కదా.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
So that is what I mean to say. So logistical reasoning తోటి, అనలిటికల్ రీజనింగ్ తోటి సర్వే చేస్తే that will give you exact results and probably a slight error, 1 or 2% error is something that is acceptable.